ఇక నుంచి ఒకటి నిష్పత్తి ఒకటి ఒకటి నిష్పత్తిలో ఇక నుంచి ఒకటి ఒకటి నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన. మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో వచ్చేసి ఆ సంస్కరణలు ఈ విధంగా ఉండబోతున్నాయి. ఒకటి ఒకటి నిష్పత్తిలో మొత్తానికి ధృవీకరణ పత్రాల పరిశీలన చేస్తారట. ఇక గ్రూప్ వన్ శిశు సంక్షేమ శాఖ పోస్టుల్లో అమలు చేసినటువంటి టీజీపీఎస్సి రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీని కూడా మరింత వేగ వేగంగా నిర్వహించేందుకు కూడా నియామక ప్రక్రియలో టీజీపీఎస్సి కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపోతే రాత పరీక్షల్లో వచ్చినటువంటి మార్కుల మెరిట్ పోస్టుల సంఖ్య రిజిస్ రిజర్వేషన్ల ఆధారంగా ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఒకటి ఒకటి నిష్పత్తిలోనే అభ్యర్థులను కూడా ఎంపిక చేయనుంది. ఇప్పటికే ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఆ పోస్టుల భర్తీ ప్రక్రియలో ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఈ విధానాన్ని కూడా అమలు చేసింది. మహిళా శిశు ఈ విధానాన్ని మహిళా శిశు సంక్షేమ శాఖలో మొత్తానికి సిడిపిఓ తదితర పోస్టుల భర్తీకి ఇదే విధానం అవలంబించింది. తదుపరి నోటిఫికేషన్లోనూ ఈ సంస్కరణను కూడా అమలు చేయనుందని చెప్తున్నటువంటి అంశం.